Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అప్పుడు ఆ గడియ లోపల మరి ఆ కన్న కొడుకును తీసుకొని వచ్చి, ఓ తల్లి నీ గర్భాన చక్కదనాన కొడుకు పుట్టిండా అని ఆ కన్న తల్లి చేతిలో పెట్టిండ్రు. ఓ తల్లులారో, కొడుకునెత్తుకున్నది సుందరి దేవి. ఇద్దరు బిడ్డల బిడ్డలతో నాకు కొడుకు పుట్టింది, నాకు బాధ లేదుగా, నాకు రంది లేదనుకున్నది. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగదయ్యా. రోజులు గడిచిపోతుంటే ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. నాదా బ్రాహ్మణుల పిలిపియవయ్య, మన కొడుకు పేరు పెడదామనటళ్లకు ఏడుగురు బ్రాహ్మణోత్తములు వచ్చిండ్రు. వాళ్ళ పంచాంగాలు కడిగిండ్రు, తిథులు నక్షత్రాలు చూసిండ్రాట. చూసినట్టు ఉన్నది సూర్యబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రబలమా అని సుందరిదేవి కొడుకు కొరకు ఆ శివుని గుళ్ళల్లో పూజలు కడితే ఆ శిరసు తీసి శివలింగానికి గుద్దుకుంటే రక్తాభిషేకాలు చేసింది.
అరే
అరుణవతి కరుణవతి తోడ పుట్టింది కొడుకు పేరు. ఆమె పేరు పెట్టే ముందు అటువంటి కానాడు అన్నది కన్న తల్లి సుందరిదేవి,
శవం చెక్కొచ్చింది.
నా పెద్ద బిడ్డ రావాలి అరుణావతి దేవి, నా అల్లుడు క్షత్రియ మహారాజు రావన్నా అని సుంకరి మల్లన్నని పిలిపించి ఆమె బిడ్డ దగ్గరికి తోలుతున్నదయ్యా ఓ పెద్దలాలో.
ఎక్కరా?
బిడ్డ అల్లుడు ఏనాడు వచ్చిండ్రో అందరు చూడంగా సభకులందరూ వెచ్చంగా పిలగాని పేరు శివలింగం మీద రక్తం పడ్డది, రక్తాభిషేకాలు వేసింది కాబట్టి ఆ కన్న కొడుకు పేరు రక్తశీల రాజా అని పేరు పెట్టిందయ్యా ఓ పెద్దలాలో. కన్న కొడుకు పేరు రక్తశీల రాజా అని ఏనాడు పేరు పెట్టిండ్రో నా కొడుకు లాలించి పాట పాడుతానా అని కొడుకునెత్తుకొని కొడుకా రక్తశీల రాజా జో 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 కుమారా జో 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 కుమారా లవలిత లవ కుమారా జో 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 కుమారా జో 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 కుమారా జో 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 కుమారా లవలిత లవ కుమారా జో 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 కుమారా. తిలకముర కన్న కొడుకా తిలకముర కన్న కొడుకా తిలకావు తువేనాలో తిలకముర కన్న కొడుకా శ్రీరాముడు లేచి శ్రీరాముడు లేచి శ్రీరాముడు కొడుకు శ్రీరాముడు లేచి
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
వెన్నెలగాయంగా వెన్నెలగాయంగా మందిరంగో వెన్నెలగాయంగా
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
మందిల నా కొడుకు మందిల నా కొడుకు ముందు నడవంగో మందిల నా కొడుకు
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
అరవై నా కొడుకు అరవై నా కొడుకు
జో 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 కుమార జో జో కుమార లలితల కుమార జో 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 కుమార
కొడబోయి పోయిలాలు కొడబోయి పోయిలాలు కొమ్మల్ల కట్టినేవో కొడబోయి పోయిలాలు.
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
ఆయమ్మ
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
చిన్ని తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
రరణ చిల్లి తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
అయ్యో రారడా చిన్ని తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
రరణ చిల్లి తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
అంశవంతుడు బాలుడనారే ఉల్లు రాయవనారు.
ఓయమ్మలాల అంశవంతుడు బాలుడనారే మాయమ్మలాల ఆవుల్ల గాయవనారు.
గోపాలుడు బాలుడనారే నా కన్న కొడుకును గోవుల్ల రాయవనారు.
గోరుడు బాలుడనారే మాయమ్మలాల గోవుల్ల గాయవనారు.
గోపాలుడు బాలుడనారే నా కన్న కొడుకును గోవుల్ల రాయవనారు.
గోరుడు బాలుడనారే మాయమ్మలాల గోవుల్ల గాయవనారు.
అయ్యో నాన్న చిన్ని తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
బాబా బాబు నారా చిల్లి తనయా నా కన్న కొడుక నా సంగయారవేమిరా.
తాగ తాగాగో. ఆ కొడుకును పట్టుకొని లాలి పాట పాడుతున్నది, పాట పాడుతున్నది.
ఆ
అవలాల అక్కరాల ఆలకించేండి దాతలాల చూడుండ్రి. భగవంతుడు పెట్టిన పాట తప్పది, బ్రహ్మ రాసిన రాతలు తప్ప, అంత వచ్చిన గండము గంతేసిన తప్పది, సాట్ల వడ్డ నాటి గీతలు కాట్ల వడ్డ తప్పయాట.
ఆ
ఆనాడు భగవంతుడు ఏమన్నాడు? కనుడు నీవంతే అన్నాడు గాని సాదుకునే బాకి లేదన్నాడు దేవుడు. అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి, నిందలేంది పొందకూడది. ఏదన్నా ఒక్క నింద పెట్టుకోనే భగవంతుడు మానవుల తీసుకొని పోతాడాట. కన్న తల్లి సుందరి దేవికి అంతరంతరని చూడుండ్రి, ఒక్క కాలు మీదకెళ్ళి ఒక్క చేయి మీదకెళ్ళి బ్యాలంత రోగం వచ్చే ఓ దేవుడా,
ఓ దేవుడా,
బ్యాలంత రోగం వచ్చే ఓ దేవుడా,
అయ్యో ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరగబట్టే గమనాలు
గిరిగిర తిరగబట్టే ఎవరాలు
ఇక అడ్డ పాడిపోతుంది ఓ దేవుడా.
అడ్డవాడిపోతుంది ఓ దేవుడా,
అయ్యో కొడుకును కళ్ళ చూసే నారాయణ
కొడుకున కళ్ళ చూస్తే నారాయణ,
నా కొడుకా, నా కొడుకు రక్తశాల రాజా,
నా కొడుకరాల కళ్ళ కొడుక కుమారు,
కొడుకురాల కన్న కొడుక కుమారా,
కొడుకరాల కళ్ళ కొడుక కుమారు,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుక,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుక,
నన్ను అమ్మ అని పిలవలేదు నా కొడుకు,
యో అమ్మంటే విలువలేదు నా కొడుకు,
ఆశ తీరలేదు నా కొడుక,
అయ్యో నా తీరలేదు నా కొడుక,
తల్లి లేని పిల్లలంటే నా కొడుకు,
తల్లి లేని పిల్లలంటే నా కొడుకు,
అయ్యో తంగల్ల పాలురా నా కొడుక,
అయ్యో తగల్ల పాలురా నా కొడుక,
ఆడేటి ఆటలురా నా కొడుకు,
ఆడేటి ఆటలు రా నా కొడుకు,
ఆటలు కూడా రాదు నా కొడుక,
అయ్యో ఆటలు చూడరాను నా కొడుక,
పాడేటి పాటలురా నా కొడుకు,
పాడేటి పాటలు రా నా కొడుకు,
నేను పాఠాలు కూడా రాదు నా కొడుక,
నీ పాఠాలు చూడరాను నా కొడుక,
తిట్టడల్ల చూడరా నా కొడుకు,
తిట్టడల్ల చూడరా నా కొడుకు,
తిట్టడల్ల చూడరా నా కొడుక.
నీవు తిట్టడల్ల చూడరా నా కొడుక.
అగో ఇద్దరు బిడ్డలవ్వా, పెద్ద బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి. తల్లి అడ్డం పడంగానే ఇద్దరు బిడ్డలకి దగ్గర తల్లి దగ్గర గురికొచ్చిండ్రే అవ్వా.
ఆ
ఇక ఇద్దరు బిడ్డలు చూసేవో దేవుడు,
దేవుడు
ఇక బిడ్డరావే బిడ్డు, ఇక బిడ్డ అరుణావతి, ఇక బిడ్డ కరుణావతి, ఇక అవ్వ కరువు అయితే ఇక పువ్వ కరువే బిడ్డు, అవ్వగల్లా నాడు, ఇక పువ్వ అందరి బిడ్డ, ఇక పాలగల్లా నాడు, ఇక పాశవందరి బిడ్డు.
బిడ్డరావే బిడ్డో, నా బిడ్డ కరుణావతి, నా బిడ్డ కరుణావతి, ఎవరు అయితే ఒకరివే బిడ్డో, అవగల్లా నాడు నువ్వు అందరి బిడ్డో, ఇంకా పాలగల్లా నాడు అసవందరి బిడ్డో.
ఏ ఆడపిల్లలకైనా కన్న తల్లి ఉండాలి.
అమ్మా
కన్న బిడ్డలు తొంభై ఆరు తప్పులు చేసిన గాని కన్న తల్లులుంటే తొడకింద పెట్టుకొని దాచుకుంటారట.
బిడ్డ అరుణావతి దేవి, సుఖపాడనేమో అవ్వగారి ఇల్లు, కష్టపాడనేమో అత్తగారి ఇల్లు, ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారి ఇల్లు, ఆర్చి కట్టం అయ్యా అత్తగారి ఇల్లు అన్నరే బిడ్డ.
అమ్మా.
వడ్లు దంచిన బొల్లు సిరిపెండవారు, ఆత్మగల్ల బిడ్డలుంటే అల్లుళ్ళ పాలన్నరే బిడ్డు. నా చిన్న బిడ్డ కరుణావతి దేవి, నేనెత్తి మీద పిడికడు వక్షన్నరే పోదిరే బిడ్డు. నువ్వు అత్తగారింటికి పోంగా ఐదో పదో నీ కొంగుల కట్టబోతిరే బిడ్డ అని ఇక కొడుకుని ఎత్తుకొని ఓ దేవుడా,
కొడుకులు ఎత్తుకొని ఓ దేవుడా,
తల్లి గిరగిర తిరిగినాది అవ్వలారా,
గిరగిర తిరిగినాది ఎవలారా,
ఇక అడ్డ పాడిపోయినాది ఓ దేవుడా,
అడమాడిపోయినాది ఓ దేవుడా,
ఇక అడ్డ పాడిపోయినాది ఓ దేవుడా.
అడ్డమాడిపోయినాది ఓ దేవుడా,
గిరగిర గిరగిర తిరిగి ధరణి మీద అడ్డం పడిపోవంగానే రాజ్యాల రాజు రాజు సుందరశీల మహారాజు వచ్చిండు. రాజు భార్యను కళ్ళ చూసే ఓ దేవుడా,
భార్య కళ్ళ చూసే ఓ దేవుడా,
దాని మీద తల్లు వాడే రాజుకు
అడుగులే తల్లవానే కారాదుకు.
రాజాన రాజు తన తన భవనాలకు ఎప్పుడు వచ్చిండో భార్య అడ్డం పడిపోయి ఉన్నది, కొడుకు బందుకు పడి ఉన్నాడు. క్యావు అంటే కొడుకు క్యావు కూతలు పెట్టంగా, బాబా నీకేమయ్యిందమ్మా? కొడుకు ఓ బందుకు పడిపోయిండు, నువ్వో బందుకు పడిపోయి ఉన్నావు. ఓ బావ నీకు ఏ బాధ కలిగిందే బాబా? ఇరవై రెండు రోజులు నిన్ననే కొడుకు పేరు పెట్టుకున్నావు, కొండంత పండగ జరిపినవు. బాబా ఏ బాధ కలిగింది నీకేమైందే బాబా? సుందరిదేవి నీకు వచ్చిన బాధలమ్మా ఓ బాబా,
వచ్చిన బాధలమ్మ ఓ బావా,
ఇక నాతోటి చెప్పలేవే నా భార్య.
అయ్యో నా తోడు చెప్పలేవే నా భార్య,
నాద రావే నాదా నాద ప్రాణానాదా,
నాదరావే నాదా నాద ప్రాణానాదో,
నాద రావే నాదా నాద ప్రాణానాదో,
నాదరావే నాదో నాద ప్రాణానాదో,
ఏమంటా నాదా ఓ నాదా, ఏమంటా నాదా నేను చెప్పాలే.
ఏమంటారా నేను చెప్పాలే.
ఇద్దరు బిడ్డల తోడ కొడుకు కావన్నాని గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు కొడుకు నాడి కట్టిండు గాని కనుడు కావంతే అన్నాడు నాదా సాదుకునే బాగి లేదన్నాడయ్యా.
ఆ
నేను సాగు కొప్పుకొని సందు తెచ్చుకున్నా,
సావు కప్పుకొని సంతులెత్తుకున్నా,
సాగు కొప్పుకొని సందు
సావు కప్పుకొని సంకులెత్తుకున్నా.
పోతా ఉన్నా నాదా,
బాబా
ఓ నాదా, నేను పోతా ఉన్నా నాదా, వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా నాదా, వెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డలు బయలవు నాదా, కొడుకు బయలవయ్యా,
బిడ్డల బయలము నాదా, కొడుకు బయలమయ్యా.
అనుకున్నా నువ్వే. ఓ నాదా, అనుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే.
సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే.
చేతానాదా బిడ్డలు కొట్టావోకు,
పిల్లల చేత నాదా, బిడ్డలు కొట్టావు.
నాదా బిడ్డలు తింటావోకు.
ఎంగిలి నోట నాదా, బిడ్డలు తింటావు.
ఓ నాదా,
బాబా
నా ప్రాణం పోయినాక ఐదు గడియల్ల నీ ప్రాణం పోతుంది అన్నాడు దేవుడు.
శివ శివ దేవి.
మన భార్యకు మరణం మరణ మరణ గండమయ్యా. మన ఇద్దరు ప్రాణం పోతే మన ఇద్దరు బిడ్డలు ఏడెళ్ళ పిల్లి కూడా ఇద్దరు ఎత్తి కోల సిబ్బులైతరే అమ్మా.
ఆ
ఏ ఆడపిల్లలకైనా ఆపద వచ్చినాడు అమ్మ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటారు. అవ్వ ఉన్న అన్ని రోజులే బిడ్డలకు అగో అవ్వగారి ఇంటి మీద బలం ఉంటది. అగో అవ్వ వేయినాడు ఆ ఇంత బలం పోతుంది, నాయన వేయినాడు సగ బలం పోతుందాట.
ఆ
నేను సావు ఒప్పుకోను, ఇక సందు తెచ్చుకున్నా నాదా, నీ కన్న ముదిగాడు నా ప్రాణం పోతున్నది, నా పేగు నీ వెనకేసి పోతున్నా.
సావు కప్పుకొని నేను సంతు తెచ్చుకున్నా.
ఓ బిడ్డ అరుణవ్వా, ఓ బిడ్డ కరుణవ్వో, నీ తమ్ముడు పైన బిడ్డ అనుకున్నా నువ్వే, తోడబుట్టిన తోడు ఇక తోడు దొరికిన బిడ్డ, ఇక ఎనభై ఆవిడ వేయనమ్మా, ఇక ఎంతగానో రాదు, తొంభై ఆవిడ వేయను, అవ తోడ పుట్టిన తోడు ఇక తోడు దొరకాదవ్వా.
అమ్మా తమ్ముడు బయలము బిడ్డ, ఆదుకున్నా నువ్వే. తోడ పుట్టిన తోడు, తోడు దొరకదు బిడ్డ. ఎనభై ఆవడవేనా, ఎనభై రాదు, తొంభై ఆవడవేనా. తోడ పుట్టిన తోడు, తోడు దొరకాలవ్వా.
అందుకే అంటారవ్వా, కొంటె పువ్వులు దొరుకుతాయి, కంటె పిల్లగాళ్ళు పుడతారు, చేసుకుంటే పిల్లం దొరుకుతుంది, అంగట్ల పోతే అన్ని సరుకులు దొరుకుతాయి, కానీ కన్న తల్లి ప్రేమ దొరకది, తోడ పుట్టిన తోడు దొరకదాట. ఓ బిడ్డ అరుణావతి దేవి, చిన్న బిడ్డ కరుణావతి దేవి, ఓ బిడ్డ చిన్న బిడ్డ కరుణావతి దేవి, నీ నెత్తి మీద పిరికెడు అక్షంతలే పోతునే బిడ్డో.
అమ్మా
అన్ను అత్తగారి ఐదో పదో నేను నీ కొంగుల పట్టపోతే బిడ్డ. నువ్వు అత్తగారింటి కాడ ఎట్లా ఉండన్నా మెదిలేటి సుద్దులు నీకు చెప్పరానే బిడ్డు. రేపు పండగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడే బిడ్డ. ఆడపిల్లలకు ఎన్నో కోరికలుంటాయే బిడ్డు. నా గోడకున్న ఫోటో కాడికొచ్చి ఓ అమ్మా మమ్మల్ని కని భూమి మీద వేసి మా కట్టము చూడపోతివి, మా బాధలు చూడపోతివి అని నా గోడకున్న ఫోటోలు చూసి మీరు బాధపడతారా బిడ్డలారా?
ఆ
తమ్ముడు పైలవు బిడ్డ అని తమ్ముణ్ణి తీసింది చెల్ల పైలవాని. నా బిడ్డ నేను పోతన్నా ఐదు గడియల్ల మీ బాపు ప్రాణం పోతుందే బిడ్డలారా.
అమ్మా శివ శివ అవ్వ తల్లన్న మాటలకు ఓ దేవుడా,
అయ్యో తల్లన్న మాటలకు ఓ దేవుడా,
అయ్యో బిడ్డ అరుణవాతి అమలాలా,
అయ్యో బిడ్డ అరుణావతి అమలానా,
తల్లి శివుని పెట్టినది ఓ దేవుడా,
తల్లి శివన పెట్టినది ఓ దేవుడా,
అవ్వ మీరెళ్ళిపోతారానే ఓ
అయ్యో నీరెళ్ళి పోతరానే ఓ అవ్వా, అవ్వరావే అవ్వో, కొడుకులు కొడుకులాని కొంత కష్టపడి బిడ్డల తోడా కావా, ఒక్క కొడుకు వాడి కోడి దేవుళ్ళ పూజ పూజలల్లా చేసి తమ్ముడు పుట్టిన వాళ్ళే ఇరవై రెండు రోజుల రోజుల్లా అవ్వా నువ్వు వెళ్ళిపోతే రేపు రేపటి కల్లా కొట్టేటోళ్ళేమో ఎందరున్నారోనే, తిట్టేటోళ్ళేమో ఎందరున్నారోనే,
అవ్వరావే అవ్వా, కొడుకులు కొడుకులాని నువ్వు కొంత కష్టపడి నా బిడ్డల తోడా నాకు ఒక్క కొడుకు వాని ఆ కోటి దేవుళ్ళ పూజ ఆ పూజలల్లా చేసి మాకు తమ్ముడు పుట్టిన పోలే ఆ ఇరవై రెండు రోజుల ఆ రోజుల్లా నువ్వు వెళ్ళిపోతే రేపు రేపటి కల్లా కొట్టేటోళ్ళు ఎందరున్నారోనే, తిట్టేటోళ్ళు ఎందరున్నారోనే. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అవ్వలాల ఆపదచ్చిన్నాడు అవ్వే ఆది కత్తది, బాధ కలిగినాడు బాపే ఆది కత్తడు, సారి కట్ట వచ్చినాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు. కాని ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాడు. ఏనుగంతటి తల్లి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్నాలు దంచి అవ్వా, కోటింటి కొట్నాలు దంచి బావనింటి బాసన్లు రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డలు సాదుకునేది తల్లి ప్రేమందరే అవ్వా. నువ్వు సావు కప్పుకొని
బిడ్డ
సాగు కప్పుకొని సందు తెచ్చినావా, తోడ పుట్టిన తోడు తమ్ముడు పైలా మారే, చెల్లె పైలా మారే, ఇక నెత్తి మీది బరువు ఇక నెత్తి మీద పెట్టి ఇక నువ్వు వెళ్ళిపోతే
సంపు తెచ్చినావా, నా తోడ పుట్టిన తోడు ఆ తమ్ముడు పైలావాని, ఆ చెల్లె పైలావాని, నీ నెత్తి మీది బరువు నా నెత్తి మీద పెట్టి అవ్వ నువ్వు వెళ్ళిపోతే. అందుకే అన్నారు, ఏలుదామంటే రాజ్యాలున్నాయి, ఎక్కుదామంటే గుర్రాలున్నాయి, తోడుక బాయిలు కనబడుతుంది, తోడగుట్టిన తోడు ఒకటి దొరకది.
నాదా
నువ్వు అంగట్లో పోతే ఐదు రకాల కూరగాయలు తెచ్చుకుంటావు బిడ్డ. ఇంటికి పెద్ద బిడ్డ మంచిదైనప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటదాట. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైనప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటది. ఏ ఇంటి లోపల ఇంటికి పెద్ద అల్లుడు తాగుబోతోడవుతాడు ఆ ఇంటి లోపల ఉన్న కట్టం ఏ ఇంటి లోపల ఉండదాట. అందుకే అన్నారు, అవ్వా జరిగింది ఎవరమైనా చెప్తాం కానీ రేపు జరగబోయేది ఏ మానవుడు చెప్పడాట. ఇవాళ జరిగే పండుగ అంటే ఈ దాడి వారి ఇళ్ళల్లా గా తండ్రి మల్లయ్య గా తల్లి కౌసలి అవ్వా ఇద్దరు కొడుకులే కనుక్కున్నారు, ఇద్దరు బిడ్డలే కనుక్కున్నారు. నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకన్నాని వాళ్ళు అయిన కట్టం చేసే ఆ కాని కట్టం చేసి ఆ ఎడమ చేత బిడ్డలా ఆ బిడ్డల కొట్టపాయే, ఆ ఎంగిలి నోట కొడుకులా ఆ కొడుకుల తిట్టపాయే.
ఆయన కట్టం చేస్తే కాని కట్టం చేసి ఎడమ చేత బిడ్డల బిడ్డల కొట్ట పాయే, ఈయన కొట్ట కొడుకుల కొడుకుల తిట్ట పాయే, కన్న తండ్రి ప్రాణము
ఇక కన్న తండ్రి ప్రాణం కన్న తండ్రి ప్రాణం పొడి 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 ప్రాణాలు మోపంగా అవో కట్టుకున్న ఇల్లు ఆదికొచ్చింది. అవో బంగారం ఎండి బంగారం ఆదికొచ్చిందా. అవో కన్న పిల్లగాళ్ళు ఆదికొచ్చిండ్రు. అవో కన్న పిల్లగాళ్ళు ఆదికొచ్చినప్పుడు గానాడు కనుకనేమి గా భార్య కౌసల్యతోని బాము మనది మూడు ముళ్ళ బంధమే బామా, మనది ఏడడుగుల అనుబంధమే బామా, మనకు ఒక్కనాడు లెల్లి లేదు, ఒక్కనాడు చౌడవు లేదు. ఏ తొవ్వనత్తవా అని నాదా నీ తొవ్వ చూడు అన్నవా, నన్ను ఎవల చేతిలో పెట్టినవే అయ్యో. అందుకే అన్నారు భర్త లేని ఆడదానికి బౌనిందలు అన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయట. ఓ బామా కౌసల్యా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను నానాటోలే ఆ కొడుకుల చేతుల్లా ఆ నీది బతికే బామా, నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను నాలాడోలే కొడుకుల చేతుల్లా నీ బతికే బాబా, నేను పోతా ఉన్నా, అయ్యో కొడుకులారా ఇద్దరు కొడుకులాని సౌరపడ్డారేమో సంతోషపడ్డా.
నా అయ్యో కొడుకులాలా, నా ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డానేమో, సంతోషపడ్డా. నా కొడుక ఇంటికి పెద్ద కొడుక, నా నెత్తి వీధి బరువు నీ నెత్తి మీద పెట్టిపోతున్నరా కొడుకు.
కొడుక శ్రీనివాసు,
నా కొడుక శ్రీనివాసు, నా కొడుక అనిల్ కుమారు, నీ నెత్తి మీద ఐదు అక్షంతలు వేసే బాకి నాకు లేదురా కొడుకా.
అనిల్ కుమార్.
అరే రే
నీ పెళ్లి చేసే బాకి నాకు లేదురా కొడుకు. నా కొడుకా శ్రీనివాసు, నువ్వు అయ్యమైన నువ్వే, అన్నమైన నువ్వే, తోడబుట్టిన తమ్ముడు పైలవురా కొడుకా. అందుకే అన్నారు నా కొడుకా శ్రీనయ్యా, ఇక నేనున్నా నాటోలే మీ అవ్వ పైలం కొడుకా, ఆ కడుపులాకు అన్నం, ఆ కటేటి బట్టాలు కొడుక నేను కూడా రాను, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను దేవుడు లేదు, ఆ నరుడు నమ్మలేదు, నాకు బిడ్డలాల నా బాగి తీరింది.
నేనున్నానాటోలే అవ్వ కొడుక కడుపులాకు అన్నం ఇంకా కటేటి బట్టాలు నేను చూడారాను, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఆ దేవుడు రాలేదు, నరుడు నమ్మలేదు.
ఓ బిడ్డ పద్మవ్వా, ఓ బిడ్డ జ్యోతవ్వా, మిమ్మల్ని నేను కల్లగాని బిడ్డో, మీరాతగనలేదు బిడ్డో, నన్ను దేవుడు ఓర్వలేదు బిడ్డ, నరుడు నమ్మలేదే బిడ్డ, బిడ్డ రాక రాక బిడ్డో మీ ఇంటికి నేనత్తే మా బాబునే మల్లయ్యా మా ఇంటికి వచ్చిందని మీరు గిదా గిదా వచ్చి మీరు కాళ్ళకు నిల్లిచ్చి మీరు కూసుండా పీటేసి ఆ పల్లెము గడికొచ్చి మీరు అన్నం పెడితే బిడ్డో మీ చేతి అన్నమైనా నాకు బాకి తీరినాది, ఈ జాగ బాకీ తీరే, ఈ ఊరు బాకీ తీరే, నా ఇల్లు బాకీ తీరే, ఇక చేలల్లా సెలకల్లా నేను ఇల్లు కట్టుకున్నా.
రాక రాక బిడ్డో మీ ఇంటికి నేనత్తే బాబునే మల్లయ్య ఇంటికి వచ్చిండాని గీదా గీదా వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కుసుండా పీటేసి పల్లెము గడకచ్చి మీరు అన్నం పెడితే బిడ్డో చేతి అన్నమైనా బాగి తీరి నాది జాగ బాగి తీరే ఊరు బాగి తీరే ఇల్లు బాగి తీరే సెల్లల్లా సెలకల్లా ఇల్లు కట్టుకున్నా.
అందుకే అన్నారు చూడుండ్రి ఎవ్వరాలా, రేపు తెల్లవారితే నా పేరు మాసిపోతుంది బిడ్డ, మీరు ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతే ఓ బిడ్డ పద్మవ్వ, ఓ బిడ్డ జ్యోతవ్వా, మీ అత్తగారు ఉళ్ళే తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఇంకెందరో, నిన్న మొన్న కలవడలేదు ఎటు వేయంటే ఆగో రామయ్య పల్లె కాడ దాడివారి ఇళ్ళల్లా మా నాయన మల్లయ్య పండుగ చేసుకుని వస్తన్నవానే వీటో, మీరు మందితోని వీటో, మీరు మాట చెప్పుతారా, మీరు ఏడిసిన్నా వీటో, ఆ నేను రానే బిడ్డ, బిడ్డ మిముల కన్నా గాని మీ రాతగానా లేదు.
మనతోని బిడ్డో మాట చెప్పుతారా ఏడుసిల్లా బిడ్డో నేను రానే బిడ్డ మిమ్మలకన్నా గాని మీ రాతగానా లేదు.
ఓ నాయనా మల్లయ్యో, నీ ఆకలైనా కడుపుకు నేను అన్నం పెడతా రావే ఓ నానా మల్లయ్యా.
నాయనా మల్లయ్యో ఆకలైనా కడుపు అన్నం పెడతారా ఓ నాయనా మల్లయ్యా.
నా కొడుకు శ్రీనివాసు, ఆ ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ నాడు నీ తోడ పుట్టిన అక్కలు మన ఇంటికి అత్తరు కొడుక, నేను కూరాడకుండా కాడ కూర్చుండబెట్టి నేను ఒట్టికి బొట్టు పెట్టి మీ చేతికి రాకీడు కడతారా కొడుకు. మీకు ఎల్లువాట ఉంటే సీర సార పెట్టు అన్నాడు బాపు. ఎల్లువాటు లేని రోజు కనుమ చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోండి. పేదోళ్ళు బావలైన పెద్దోళ్ళు ఉన్నారు. నా అయ్యో
అయ్యో అల్లుళ్ళారా, అల్లుడా సింహాలు, అల్లుడా సతీషు, నేను పోతా ఉన్నా మామలేడు అని బిడ్డలాను ఒక్క మాట అంటే ఒక్క దెబ్బ కొడితే
నా అల్లుడా శ్రీనివాసు, నా అల్లుడా సతీష్ కుమారు, నేను పోతా ఉన్నా నా మామలేడు అని నా యొక్క బిడ్డలను మీరు ఒక్క మాట అంటే నేను ఒక్క దెబ్బ కొడితే ఓ కోడలారా, ఓ
కోడలా పర్ణ, కోడలా పర్ణ,
కోడలా పర్ణ, నేను పోతా ఉన్నా, నేను నాటోలే అత్త పైలావానే కడుపులకు అన్నం ఇక కట్టేటి బట్టాలు నేను కూడా రాను.
నేను పోతా ఉన్నా, నేను నానాటోలే మీ అత్త పైలావానే ఆ కడుపులాకు అన్నం కట్టేటి బట్టాలు నేను చూడారాను. ఓ కోడలా పర్ణ, నీ బిడ్డలు తినంగా కింద వేయిన అంత అన్నం కాదు, నీ బిడ్డలు చూసినట్టు మీ అత్తను చూసుకో. మీ అత్త పాము గర్త మందు ఉన్నది, తేలి గర్త మందు ఉన్నది, మనిషి మనాది పెట్టుకుంటే ఏ మందు లేదన్నారు. మీ అత్త కొడుగ్గా పడుతుంది, మీ అత్తయ్య కట్టిన బట్ట కడుతుందా? బంగ్లాలు కట్టేది కాదు, భూములు కొనేది కాదు, బతుకుంటే బుక్కడు భూమి సత్యమైన ఖర్చు అన్నరే బిడ్డో. ఇంటికి పెద్ద కోడలు ఏ బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా అయ్యో మనువారన్ను, నా అయ్యో మనువాలారా, నా బాకి తీరినది, నా పండు కొలిసినది.
అయ్యో మనవారను, అయ్యో మనవారా, బాగి తీరినాది, నా బంధు కొడితీరాది.
ఇవాళ దారి వారి ఇళ్ళల్లా గా తండ్రి మల్లయ్య పోయి దుఃఖం లేని ఇంట్లో దుఃఖం పెట్టిండ్రు. తమ్ముణ్ణి చెల్లెను దాదుకోవాలంటే అమ్మా మీ వంతు సాగుతమ్మా నా తల్లిరా.
అయ్యో మీ వంతు తాగుదమ్మా నా తల్లిరా.
అవ్వా నేను వెళ్ళిపోతగాదే ఓ మాయనా,
అయ్యో నేను వెళ్ళిపోతగాదే ఓ మాయలో,
అయ్యో మా తీరి ఎములతోని నా తల్లిరా,
అయ్యో తీర ఎవరితోటే నా తల్లిరా,
నువ్వు మాటన్నా చెప్పలేవా నా తల్లిరా.
ఓ మాటల్లో చెప్పలేవా నా తల్లిరా.
ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక బిడ్డ అరుణావతి, ఇక నీ వంతు సావు అది సావు కాదే బిడ్డ, ఇక నా వంతు సావు, ఇక సావున్నాదవ్వ, అయ్యో అంతచ్చిన గండము, అయ్యో కంటేసిన బిడ్డ అది తప్పబోదే బిడ్డ, ఇక బ్రహ్మ రాసిన రాతంగా అది రాత తప్పబోదు, ఇక బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ అరుణావతి, ఇక బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ కరుణావతి, నీ తమ్ముడు బైరాము నువ్వు సాదుకుంటే ఉండవు, ఇక చంపుకుంటే పాపము, ఇక అయ్యో బిడ్డ రాదమ్మా, ఇక మేము పోతా ఉన్నాము, ఇక వెళ్ళిపోతా ఉన్నాము, ఇక నాదరావే నాదంగా, ఇక సుందరశీల రాజంగా, ఇక నీకన్నా ముదిగాను, ఇక నా ప్రాణము నాదంగా, ఇక పోత ఉన్నది నాదంగా అని ఆ తల్లి సుందరదేవి భర్తతోని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఇద్దరు బిడ్డల ముఖం చూసింది.
రావే బిడ్డ, బిడ్డ రావతి, నీ వంతు సాగు సాగురాదే బిడ్డ, అది నా వంతు సాగు. ఆ ఉన్నదమ్మా అంతచ్చిన గండం కందేసిన బిడ్డ తప్పవాలే బిడ్డ, బ్రహ్మరాజుల రాజా రాజరప్ప వారు బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావతి, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ కల్లావతి, తమ్ముడు బయలము సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము. అయ్యో బిడ్డలారా, మేము పోతా ఉన్నాము, మేము వెళ్ళిపోతా ఉన్నాము. నాదరావే నాదా, రాజా, నీకన్నా మునిగారు నా ప్రాణం నాదా, పోత ఉన్నది నాదా.
కొడుకును చెక్కిళ్ళు మిక్కుళ్ళు చేర తీసుకొని
ఆ
తల్లి వీర వీర పట్టుకొని ఓ దేవుడా,
మీద కొట్టుకోని మా దేవుడా,
ప్రాణము
విడిసినాది ప్రాణములు అవలాలా. అగో విలవిల కొట్టుకొని కన్న తల్లి మరణమైపోయింది. ఓ తల్లులారో, భార్య చచ్చిపోవంగానే బందుకే ఉన్నాడు సుందరశీలరాజు. భార్య ముఖము చూసిండు, బాబా ఎంత పని చేసినవమ్మా, ఇద్దరు బిడ్డల తోడ కొడుకు బలమని పోయి బాబా నీ ప్రాణం ఇస్తానన్నవా, నీ ప్రాణం పోయినాక ఐదు గడియలకు నా ప్రాణం ఇస్తానన్నవా నమ్మా, నువ్వు ఎంత దయగల్లదానివి, నువ్వు వెళ్ళిపోతివా బాబా. ఓ బాబా, మన చిన్న కొడుకును వదిలిపెట్టినవా, చిన్న బిడ్డను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోతివా బాబా, నా ప్రాణం పోతదన్నవా, నా జీవనం పోతదన్నవా బాబా.